Hi hello welcome to Healthy Baby Recipes channel. ఇవాళ మన ఛానల్లో మీకు ఎంతో స్వచ్ఛమైన మంచి సువాసన కలిగిన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. అలాగే ఈ హెల్తీ ఘీ వల్ల పిల్లలకి ఎటువంటి విటమిన్స్ వస్తాయి, హెల్త్ బెనిఫిట్స్ ఏం, బ్రెయిన్ డెవలప్మెంట్కి ఎలా యూజ్ అవుతుంది, వెయిట్ గెయిన్కి ఎలా యూజ్ అవుతుంది, ఎంత మోతాదులో ఇవ్వచ్చు పిల్లలకి, అలాగే ఎక్కడ స్టోర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, సో ఇవన్నీ కూడా డిస్కస్ చేశాను. సో ఎక్కడా కూడా స్కిప్ కొట్టకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ హోమ్ మేడ్ ఘీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. సో ఇక్కడ నేను పాలల్లో పెరుగు వేసి తోడు పెడుతున్నానండి. మీకు ఒక టిప్ చెప్తాను. ఆ రోజు కనుక మీకు వెదర్ అంతా బాగా చల్లగా ఉందనుకోండి, గోరువెచ్చటి పాలు దాని మీద ఇంకొంచెం వేడి పాలలో మీరు పెరుగు వేస్తే నెక్స్ట్ డేకి మీగడ అనేది కూడా చాలా బాగా పేరుకుంటుంది. అదే మీకు ఆ రోజు అంత బాగా వేడిగా ఉందనుకోండి, జస్ట్ గోరు వెచ్చటి పాలల్లో పెరుగు వేస్తే సరిపోతుంది. పొయ్యి మీద నుంచి వెంటనే వేసేసినా లేదంటే బాగా చల్లారిపోయాక వేసినా ఏమవుతుందంటే నెక్స్ట్ డేకి నీళ్ళ నీళ్ళగా పేరుకుంటుంది, మీగడ అనేది అంత బాగా రాదు. ఇక్కడ చూసారా మన పెరుగు ఎంత చక్కగా బాగా పేరుకుంది. పెరుగునంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. తోడుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెడితే మనకి మీగడ అనేది గట్టిపడి లేయర్ లేయర్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే అడిగి చేయాలి అంటే మీగడంతా కూడా చాలా చల్లగా ఉండాలి, అందులోని వెన్న త్వరగా పడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఓ చూసారా ఇక్కడ ఎంత బాగా పేరుకుందో. ఇక్కడ ఇదంతా కూడా నెయ్యేనండి. ఈ చిన్న బౌల్లో టూ డేస్ నుంచి కలెక్టెడ్ కదా, ఫ్రెష్ మిల్క్లో ఎందుకు ఇంక్లూడ్ చేయడం అని చెప్పి సపరేట్గా పెట్టాను. అది కూడా చాలా బాగా పేరుకుంది. ఈ పక్కన ఈ బౌల్ ఏంటని చూస్తున్నారా? మా ఇంట్లో వాళ్ళ గుత్తి వంకాయ కూర అండి. మీ ఇంట్లో ఏం కర్రీ కమెంట్ బాక్స్లో చెప్పండి. సో ఈ మీగడని అంతటినీ కూడా మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా, నా బౌల్ అయితే నిండిపోయింది. మీకు ఈ వీడియో చూపించడం కోసం నేను ఒక టెన్ డేస్ నుంచి మీగడ అనేది కలెక్ట్ చేస్తున్నానండి. ఎప్పుడు నేను ఒక త్రీ టు ఫోర్ డేస్కి తీసేస్తాను, ఎందుకంటే బాబుకి రెగ్యులర్గా పెడతాను కాబట్టి. సో ఈ బౌల్ కూడా నిండిపోయింది కాబట్టి మనం పెద్ద బౌల్లోకి ఈ మీగడని అంతటిని కూడా మనం షిఫ్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను పప్పు గుత్తి వాడుతున్నానండి. మా అమ్మ ఇలాగే చేస్తారు కాబట్టి మా అమ్మ నాకు అలాగే నేర్పించారు. ఇలా మనం one side ten to fifteen minutes నేను స్టిర్ చేశాను, ఎందుకంటే బాగా చల్లగా ఉంది కాబట్టి వెన్న త్వరగా పడుతుంది. చల్లదనం తగ్గిపోయింది అనుకోండి కొంచెం టైం పడుతుంది వెన్న పడ్డానికి. చూసారా మన వెన్న ఎంత బాగుందో. ఈ వెన్ననంతా కూడా ఇప్పుడు కలెక్ట్ చేసి గీ చేసుకునే బౌల్లోకి షిఫ్ట్. ఈ నెయ్యి చేసే ప్రాసెస్ మొత్తంలో ఏది ఇంపార్టెంట్ తెలుసా? ఈ క్లీనింగ్ ప్రాసెసే అండి. మనం క్లీనింగ్ చాలా బాగా చేస్తేనే నెయ్యి స్టోరేజ్ కూడా అంతే బాగుంటుంది. ఒక టూ టు త్రీ టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మిగిలిపోయిన పాల పార్టికల్స్ కానీ మీగడ కణాలు కానీ ఉండిపోయాయి అనుకోండి, నెయ్యి అనేది పుల్లటి వాసన వచ్చేస్తుంది, త్వరగా పాడైపోతుంది. తప్పకుండా ఈ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు.
ఇదే వెన్నని బిస్కెట్స్కి, కేక్స్కి యూజ్ చేసుకోవచ్చు. అలానే బేబీ లోషన్గా కూడా బాగా వాడుకోవచ్చు. సో ఇప్పుడు క్లీన్ చేసుకుని వెన్ననంతా కూడా మనం పొయ్యి మీదకి షిఫ్ట్ చేద్దాం రండి. ఈ వెన్న బౌల్ని నేను ఫస్ట్ హై ఫ్లేమ్ మీద పెడుతున్నానండి. హై ఫ్లేమ్లో మనకి మీగడంతా కరిగిపోయేంత వరకు కూడా స్టిర్ చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగు భాగాన ఎలాంటి పార్టికల్స్ కూడా అలా ఉండిపోకుండా వెన్న అనేది చాలా బాగా కరిగిపోతుంది. అలా అకేషనల్గా స్టిర్ చేస్తుండండి, కంటిన్యూగా స్టిర్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. సో ఇక్కడ చూసారా, మనకి వెన్న అంతా కూడా చాలా బాగా కరుగుతుంది. ఒక ఫ్రాది లేయర్ అనేది ఫామ్ అవుతుంది బుడగల వల్ల. ఇలా పొంగినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఈ హెల్దీ గీలో vitamin A, vitamin D, E, K చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్తో పాటు కంటి చూపు, బోన్ స్ట్రెంగ్త్ కూడా చాలా బాగా పెరుగుతుంది. అలాగే ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి కదండి, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, సో న్యాచురల్ ఫామ్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా కంపల్సరీగా బేబీస్కి అనేది వెళ్తుంది. అలానే ఇందులో లాక్టోస్ ఫ్రీ కూడా అనమాట. ఆ వాషింగ్ ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా చేస్తాం కాబట్టి ఎలాంటి లాక్టోస్ కూడా ఉండదు. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే, మనకి బబుల్ ఫార్మేషన్ అనేది ఇక్కడ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీకు లైవ్లో మీకు ఆ సౌండ్ అనేది కూడా చాలా క్లియర్గా వినబడుతుందండి. అదేంటంటే నెయ్యి కంప్లీట్ అయ్యే ముందు వచ్చే స్టెప్ అది. ఎప్పుడైతే బబుల్స్ క్లియర్ అవుతూ ఉంటుందో అది నెయ్యి ఫార్మేషన్ అయిపోయింది అని ఒక గుర్తు. సో ఒక చిన్న చిట్కాతో మీరు ఈజీగా నెయ్యి ఫామ్ అయింది లేనిది అర్థమైపోతుంది. ఆ బబుల్స్ సౌండింగ్ తగ్గిపోగానే అర్థమైపోతుంది. మీకు కొంచెం లైట్ ఎల్లో షేడ్ ఉంటుంది, బట్ ఆల్మోస్ట్ గోల్డ్ షేడ్లోకి కన్వర్ట్ అవుతూ ఉంటుంది. సో ఇలా అయిన తర్వాత నెక్స్ట్ ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్లో మనకి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. అలా వచ్చిన వెంటనే మీరు ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే నెయ్యి కొద్దిగా మాడిపోయినా అస్సలు బాగోదండి. అసలు మాడిపోయిన నెయ్యి అస్సలు వాడకూడదు కూడా, మంచిది కాదు. నెయ్యిని అలా పొయ్యి మీద పెట్టేసి పక్కకి వెళ్ళి వేరే పని చూసుకుంటానంటే మాత్రం నెయ్యి అస్సలు ఒప్పుకోదండి, కరెక్ట్గా అయిపోతుంది ఆ టైంకే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి, కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నెయ్యి అంతా కూడా గ్లాస్ బౌల్లోనే వేసేస్తాను. తర్వాత ఇక్కడ చిన్న గిన్నె ఉంది చూసారా, నేను ఒక త్రీ టు ఫోర్ డేస్కి సరిపడా నెయ్యి కొంచెం అందులో వేసేసుకొని పెట్టుకుంటాను సపరేట్గా. ఒరిజినల్ బౌల్ని అలా పెట్టేస్తాను. ఈ త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత ఈ చిట్టి బౌల్ని క్లీన్ చేసేసాక మళ్ళీ నేను ఫ్రెష్గా మళ్ళీ అందులో నుంచి ఒక త్రీ ఫోర్ డేస్కి కావాల్సింది వేసుకుంటాను. ఇలా ఉండడం వల్ల మ్యాక్సిమం సిక్స్ మంత్స్ అయితే డెఫినెట్గా స్టోరేజ్ ఉంటుందండి. నెయ్యి అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ వస్తుంది, hundred percent tasty and hundred percent healthy. ఈ నెయ్యి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching and please subscribe.